లేదు రవి కోసం ఎవరు కూడా ముందకు రాలేదు నేను వచ్చాను నేను వచ్చిన తర్వాత నాకు సానుభూతి వచ్చేసింది చాలా నిండా నుంచి చూస్తున్నాను మేము సార్ మీ గుండె ధైర్యంకి మేము గుడి కడతాం అంటున్నారు సో అలా సార్ మీకు పాలభిష్కం చేస్తాం ఇంకా అయితే నేను చూస్తే అసలు నాకు ఏమంట కళ్ళు నీళ్ళు వచ్చింది సార్ నా దగ్గర ఐదు వేలు ఉన్నాయి నా అకౌంట్లో మీ అకౌంట్ నంబర్ ఇచ్చండి నేను పంపుతాను ఇంకా సార్ తెలంగాణ ఆంధ్రలా పది కోట్ల మంది ఉన్నారు సార్ మేము వన్ వన్ రూపీస్ మీకు ఇచ్చేసి పది కోట్లు ఇస్తామంటున్నారు ఆయన మాకు దేవుడు ఆయన మాకు దేవుడు మా దేవుడు రవికి మీరు బయట తీయండి వగిల్ సాబ్ మీకు పాద పాద అభిమానులు చేస్తామని చెప్తాను అంటే ఎంత అసలు నేను కోడికత్తి కేసు వాదించాను గుల్కరై కేసు వాదించాను కానీ దాడులంతా నాకు ఎవ్వరు సోషల్ మీడియాలో ఏంది అస్సలు లేదు అస్సలు లేదు కానీ ఈ కేసులో మాత్రం చాలా సపోర్ట్ వచ్చేసింది అసలు ఐ థ్యాంక్స్ టు ఆల్ ఐ బొమ్మ రవి ఫ్యాన్స్ నేను కూడా మీకు ఫ్యాన్ నేను